మంటపంలో గరుడాళ్వారు విగ్రహం ఎదురుగా ద్వారాలు తెరుచుకున్న ప్రధానాలయంలో శ్రీనివాస కళ్యాణ విగ్రహం కనుల కింపుగా దర్శనమిస్తూ ఉంటుంది.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే పాదము, బ్రహ్మ కడిగిన
గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు శ్రీ శ్రీనివాసుడి దివ్య మంగళ రూపాన్ని దర్శించుకుని అవ్యక్తమైన ఆనందానికి లోనవుతారు. స్వామిని మనసారా స్మరిస్తూ కైమోడ్పులర్పిస్తారు. రూపురేఖా విలాసాలలో శ్రీ వెంకటేశ్వరుని గుర్తుకు తెచ్చే శ్రీనివాసుని మూలమూర్తి భక్తులను భక్తి పారవస్యుల్ని కావిస్తుంది.
చలగి వసుధ గొలిచిన నీ పాదము బలితలమోపిన.
గర్భాలయంలో శ్రీనివాసుడు సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వరుని వైభవమూర్తి అయి మకర తోరణంలో రజిత కిరీటంతో కటిపై చేయి వేసుకుని శంఖచక్రయుతుడై తిరునామధారి అయి దివ్యమంగళ రూపునిగా భక్తజన హృదయానంద దాయకునిగా దర్శన భాగ్యం కలిగిస్తూ ఉంటాడు. స్వామిని అర్చించి భక్తులు హారతి కన్నులకద్దుకుంటారు.
పాదము, బ్రహ్మ కడిగిన పాదము.